నమస్తే, K24NEWS. Bhumpally మండలంలోని అక్బర్పేట కాంగ్రెస్ కార్యాలయంలో మాజీ ప్రధాని భారతరత్న రాజీవ్ గాంధీ 34వ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు పూలమాలలు అర్పించి నివాళులు తెలిపారు. దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పాతూరి వెంకటస్వామి గౌడ్, జిల్లా కార్యదర్శి ఏలూరు కమలాకర్ మాట్లాడుతూ భారతదేశంలో IT విప్లవానికి బీజం వేసిన మహానాయకుడు రాజీవ్ గాంధీ అని కొనియాడారు. 18 ఏళ్లకు ఓటాకు కల్పించిన శాసన సంస్కర్తగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి కోనాపురం బాలు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారత మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ గారి 34వ వర్ధంతి సందర్భంగా రాజీవ్ గాంధీ గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ భారతదేశంలో ఈరోజు IT వర్ధిల్లుతుందంటే దానికి కారకుడు రాజీవ్ గాంధీ గారు. రాజీవ్ గాంధీ గారు తెచ్చిన IT విప్లవం వలన ఈరోజు భారతదేశంలో IT వర్ధిల్లుతుంది. అనేక సంస్కరణలు చేసినటువంటి రాజీవ్ గాంధీ గారు ఈ దేశం కోసం తన ప్రాణాలను కూడా తునప్రాయంగా చేయడం జరిగింది. అలాంటి మహానుభావుడి యొక్క వర్ధంతి సందర్భంగా అతనికి ఘన నివాళులు అర్పించడం జరిగింది.
భారతరత్న భారతదేశ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి 34వ వర్ధంతి సందర్భంగా వారి ఘన నివాళి సమర్పించడం జరిగింది అక్బర్పేట భూంపల్లి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. అతి పిన్న వయసులోనే భారతదేశానికి ప్రధానమంత్రి అయి గొప్ప సేవలు చేసిన గొప్ప వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. ఇలా పిన్న వయసులోనే 18 సంవత్సరాలకు ఓటు హక్కు కల్పించిన వ్యక్తి, ఆనాడు మనకి 21 సంవత్సరాలకు ఓటు ఉండే 18 సంవత్సరాలకు ఓటు హక్కు కల్పించిన గొప్ప వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా ఈరోజు మనము పంచాయతీరాజ్ వ్యవస్థను బీజం వేసింది రాజీవ్ గాంధీ గారు. ఆ పంచాయతీ వ్యవస్థ వల్ల గ్రామ స్వరాజ్యం కోసం మనం పోరాడుతున్నాము. గ్రామ స్థాయిలో లీడర్షిప్ తయారైందంటే ఇలా రాజీవ్ గాంధీ గారి కృషి వల్లనే. ఇలా భారతదేశంలో IT రంగానికి పునాదులు వేసింది రాజీవ్ గాంధీ గారు. సాంకేతిక విప్లవము, వ్యవసాయానికి వ్యవసాయ విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా మహిళా సాధికారత కోసం కృషి చేసిన గొప్ప వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. వారు ఎనలేని సేవ చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. వారి దేశం కోసము వారి సేవ జీవితాంతము ఆ జీవితం ఆ లాస్ట్ వరకు కూడా దేశం కోసం ప్రాణాలు అర్పించిన గొప్ప వ్యక్తి రాజీవ్ గాంధీ గారి సేవలను మనం మరొకసారి నెమరేస్తూ వారి ఆశయాలను కొనసాగిద్దామని నేను చెప్తున్నాను.